Nellore జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామం వారధి సెంటర్ ప్రభుత్వ పాఠశాల వద్ద లావణ్యపై అశోక్ అనే యువకుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. లావణ్య కేకలు వేయడంతో అశోక్ అక్కడి నుండి పరారయ్యాడు. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి హాని జరగలేదని కోవూరు ఎస్ఐ ముత్యాలరావు తెలిపారు. లావణ్య భర్త స్వామిమాల వేసి శబరిమల యాత్రకు వెళ్లడంతో ఎవరూ లేని సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. లావణ్య బంధువుల దగ్గర పనిచేస్తున్న అశోక్ అనే వ్యక్తి నీళ్లు తెమ్మని లావణ్య ఇంట్లోకి వెళ్లడంతో వెనకాల వెళ్లి ఆమె గొంతు పట్టుకుని అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ క్రమంలో లావణ్య అరవడంతో అశోక్ అక్కడి నుండి పరారయ్యాడు. విషయం తెలుసుకున్న కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు.
ఈరోజు ఒక టెన్ మినిట్స్ క్రితం మాకు ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది. సాల్ సెంటర్ సెంటర్లో ఒక మహిళ మీద కత్తితో దాడి అని ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది. దాని మీద మేము ఇమీడియట్గా సీన్కి వచ్చి అటెండ్ అవ్వటం జరిగింది. విచారిస్తే ఆ లేడీ వాళ్ళ హస్బెండ్ గారు అయ్యప్ప స్వామి మాలేసుకొని కొండకెళ్ళి ఉండారు. తర్వాత ఆమె ఇంట్లో ఉండబుద్ధి కాలే, ఉండటానికి వీలు కాలేదు. కాకపోతే ఆ పక్కింట్లో ఉన్న ఇంట్లో ఉంటా ఉంది. ఆ పక్కింట్లో ఆయనకి దగ్గర ఒక అతను పనిచేసే అతను అతను వచ్చి వాటర్ కావాలని చెప్పేసి ఆ ఇంటి ఓనర్ ఎవరో వాటర్ అడుగుతున్నారని చెప్పి వాటర్ అడిగి అయితే ఈ ఇంట్లోకి వాటర్ తీసుకొస్తాను, ఈ పిల్ల ఇంట్లోకి వెళ్తానికి ఆ లేడీ వెనక నుంచి దాడి చేసి ఆమెను కొట్టి చేత్తో కొట్టి గొంతు పట్టుకున్నాడని చెప్తుంది. అక్కడి నుంచి అతను అరిస్తే ఆమె అరిస్తే పారిపోయాడు. దాని మీద విచారించి కేసు కట్టి విచారించి తదుపరి దర్యాప్తు విషయాలు మళ్ళీ తెలియపరుస్తాం. అయితే పొరపాటున మీడియాలో కత్తితో దాడి అని వస్తూ ఉంది, అది అంత ఫాల్స్ అండి. అందరూ దయచేసి దాన్ని ఆపవలసిందిగా కోరుతున్నాం. Thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను.
నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.